చనిపోయారు అనుకున్న వారు బ్రతికితే దీన్నే లాజరస్ ఎఫెక్ట్ అంటారు. అంటే ఒక పర్సన్ కార్డియాక్ అరెస్ట్తో చనిపోయారు అని డిక్లేర్ చేసిన తర్వాత సడన్గా బ్రతికున్న సైన్స్ చూయిస్తే దీన్ని లాజరస్ ఎఫెక్ట్ అంటారు. ఇది యూజువల్గా కార్డియాక్ అరెస్ట్ వచ్చి సిపిఆర్ ఆపేసిన 10 మినిట్స్ తర్వాత, అంటే సిపిఆర్ ఫెయిల్ అయిపోయి తర్వాత కొద్దిసేపటికి ఆల్ ఆఫ్ ఎ సడన్ బ్రతికున్న సైన్స్ కనిపిస్తాయి. ఇది చనిపోయి బ్రతికినట్టే అనిపిస్తుంది, కానీ యాక్చువల్గా పర్సన్ చనిపోరు. బాడీలో హార్టే అన్ని ఆర్గాన్స్కి బ్లడ్ని పంప్ చేస్తుంది. అది ఆగితే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది. అలా ఆక్సిజన్ అందక ఆర్గాన్స్ ఒక్కొక్కటిగా ఆగిపోతాయి. కొన్నిసార్లు సిపిఆర్ చేస్తే హార్ట్ కొట్టుకొని సర్క్యులేషన్ స్టార్ట్ అవుతుంది. పేషెంట్ ఎమ్మటే బ్రతికున్నట్టు సైన్స్ చూపిస్తారు. లాజరస్ ఎఫెక్ట్లో ఏమవుతుందంటే సిపిఆర్ చేసి వదిలేశాక, అంటే సిపిఆర్ ఫెయిల్ అయ్యాక ఇంకా ఏం సైన్స్ చూపించట్లేదు అని డెడ్ అని డిక్లేర్ చేశాక కొద్దిసేపటికి ఆల్ ఆఫ్ ఏ సడన్ స్పాంటేనియస్గా హార్ట్ కొట్టుకుంటుంది, సర్క్యులేషన్ స్టార్ట్ అవుతుంది, పేషెంట్ బతుకున్నట్టు సైన్స్ చూపిస్తారు. దీన్ని లాజరస్ ఎఫెక్ట్ అంటారు. అంటే పర్సన్ చచ్చి బతికినట్టే. అయితే చనిపోవడం అంటే యాక్చువల్గా బాడీలో నెసెసరీ ఆర్గాన్స్, బ్రెయిన్ అన్నీ స్టాప్ అయితే చనిపోయినట్టు. లాజరస్ అని ఎందుకు వచ్చిందంటే బైబిల్ ప్రకారం లాజరస్ అనే అతను 4 రోజులు చనిపోయిన తర్వాత జీసస్ అతన్ని బతికించాడంట. అందుకే లాజరస్ సిండ్రోమ్ అని పేరు వచ్చింది. ఇది రేరే, కానీ ఇప్పటి వరకు కొన్ని కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. అయితే ఆక్సిజన్ అందక ఆర్గాన్స్ డెడ్ అయిపోతాయి కదా, కానీ 6 పేషెంట్స్ మాత్రం కంప్లీట్గా ఏ ప్రాబ్లం అంటే న్యూరాలజికల్ ప్రాబ్లం ఏం లేకుండా కంప్లీట్గా రికవర్ అయ్యారు. ఈ లాజరస్ ఎఫెక్ట్తో డాక్యుమెంట్ అయిన కేసెస్ తక్కువే, కానీ డాక్యుమెంట్ చేయనివి ఇంకా చాలానే ఉన్నాయంట.